నమస్తే, T9News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గంలో కేసముద్రం మండలంలోని ఓ గిరిజన వ్యక్తి మూడు రోజుల కింద మహబూబాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ కి ట్రీట్మెంట్ కోసం వచ్చిన వ్యక్తి తప్పిపోయాడని అతని భార్య బాధ వ్యక్తం చేస్తుంది.
ఎప్పుడు వచ్చిర్రు మీరు బల్ప ఇక్కడ ఊరికి?
ఈ నిన్నటికాడ నుంచి దేవులాడుతున్నా.
పోయిండా? ఎడిపోయిండు?
ఎటు పోయిండో ఏమో, దేవులాడితే అసలు దొరుకుతలేడు.
ఆ, ఆ. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరా?
ఐదా ఇవాళ పెట్టినాం,
ఆ.
పెట్టద్దని వచ్చినాం అక్కడ కేసుందరం పెట్టాలి.
మీ ఆయన పేరేంది?
చందు.
ఉహుం.
కూడా చందు.
అట్లే పట్టుకో.
మూడు రోజులు అయింది, నీళ్ళు లేవు, తానం లేవు, బట్టలు లేవు, ఏం లేవు, ఆయన కాడ నెంబర్ లేవు. ఒకటే లుంగి అంగి మీద ఉన్నాడు.
ఉమ్.
మా మాకు మా కడుపులో లేదు అన్నాం, ఆయన ఆయన లేదు పోయిండని ఒకటే బాధ. ఏడు చూడు, అన్నం లేదు, ఏం లేదు సారు.
ఆ.
అయితే బుధవారం సాయంత్రం పది పదకొండు అయినాక పోయిండు.
ఆ.
నైటు కూడా పెట్టి నా కొట్టి పిచ్చి పిచ్చి అయింది.
ఉమ్.
దవాఖానా నుంచి వెళ్ళిపోయిండు.
ఉమ్. ఏ ఊరు మీది?
కేసుందరం.
ఎప్పుడు వచ్చిర్రు మీరు బల్ప ఇక్కడ ఊరికి?
ఈ నిన్నటికాడ నుంచి దేవులాడుతున్నా.
పోయిండా? ఎడిపోయిండు?
ఎటు పోయిండో ఏమో, దేవులాడితే అసలు దొరుకుతలేడు.
ఆ. ఆ. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరా?
ఐదా ఇవాళ పెట్టినాం,
ఆ.
పెట్టద్దని వచ్చినాం అక్కడ కేసుందరం పెట్టాలి.
మీ ఆయన పేరేంది?
చందు.
ఉహుం.
కూడా చందు.
అట్లే పట్టుకో.
మూడు రోజులు అయింది, నీళ్ళు లేవు, తానం లేవు, బట్టలు లేవు, ఏం లేవు, ఆయన కాడ నెంబర్ లేవు. ఒకటే లుంగి అంగి మీద ఉన్నాడు.
ఉమ్.
మా మాకు మా కడుపులో లేదు అన్నాం, ఆయన ఆయన లేదు పోయిండని ఒకటే బాధ. ఏడు చూడు, అన్నం లేదు, ఏం లేదు.